ప్రాణాపాయ స్థితిలో ఉన్న శివన్నారాయణకి గుండె పగిలే నిజం చెప్పిన దాసు ఆనందంలో దీప కార్తీక్ షాక్లో సుమిత్ర జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రాణాపాయ స్థితిలో ఉన్న శివన్నారాయణకి దాసు నిజం చెప్పడం ఏంటి? అసలు శివన్నారాయణకి ఆ పరిస్థితి రావడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే దీపను ఏదొకటి చెయ్యి అని చెప్పి ఇంకా ఆల్రెడీ శివనారాయణ జ్యోత్స్నకు చెప్పాడు కదా, దొరికి దొరికిందే అవకాశం అన్నట్టుగా జ్యోత్స్న అయితే శివ శివనారాయణ అడ్డు పెట్టుకుని దీపను అడ్డు తొలగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో దీప ఇంటి వారసురాలన్న విషయం బయటికి రాకముందే దీప చనిపోవాలి అని ఇంకా జ్యోత్స్న అయితే గట్టిగా అనుకుంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే చేస్తాను గ్రాని, ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తాను, ఆలోచిస్తాను, నాకు కొంచెం ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వు అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా దీపను చంపేస్తాను అంటూ మాట్లాడిన మాటలైతే శివనారాయణ వింటాడు. ఇదేంటిది, కేవలం తనకు బొద్దొచ్చేలా మాత్రమే చేయమంటే ఏకంగా చంపేస్తాను అంటుందేంటి అని అనుకుంటూనే ఇంకా గదిలోకి వెళ్ళేసరికి ఏంటి జ్యోత్స్న, మనుషుల్ని చంపేంత వరకు వెళ్తావా ఏంటి అని చెప్పనగానే వెళ్తాను తాత, ఖచ్చితంగా వెళ్తాను. నా బావను నా నుంచి దూరం చేశాక ఎలా వదిలిపెడతాను, ఖచ్చితంగా వెళ్తాననగానే అలాంటి పని ఎప్పటికీ చేయకు, దీపను చంపవలసిన అవసరం ఏముంది, కార్తీక్ నీకు ఎప్పటికీ బా భర్త కాలేడు, నా కంఠంలో ప్రాణం ఉండగా కార్తీక్కి నీకు పెళ్లి జరగనివ్వను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ముందు నీ కంఠంలో ప్రాణమే తీసేస్తాను తాత అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావే, మీ తాతను చంపేస్తావా ఏంటి అని చెప్పాను కానీ అవును గ్రాని, నువ్వు బొట్టు లేకుండా ఉండడానికి సిద్ధపడిపో అని చెప్పనేసరికి వద్దే నా మాట వినవే వద్దే అని చెప్పాను కానీ లేదు గ్రాని, అమ్మ నాన్న అదే సుమిత్ర దశరథులిద్దరూ వచ్చేసరికి ఈ ముసలోడిని కాస్త చంపేసి ఈ ఆస్తి మొత్తం నా పేరు మీద రా మార్పించేసుకుంటాను, వాళ్ళు వచ్చినా ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను అంటూ మాట్లాడేసరికి ఇదేంటే బాబు ఇంత దారుణంగా తయారయ్యావు, ఏదో నేను రెండు మూడు పో ఇలాంటి చావు తెలివితేటలున్న విషయాలు చెప్తే నువ్వు మొత్తం ఆలోచించే పద్ధతే నాకు నచ్చట్లేదనగానే ఎలా చేస్తేనే ఏదైనా జరుగుతుంది, నీకేం తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ ఇంకా పారిజాతం నోరు ముయించేస్తుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఏం చేస్తుందో ఏంటో అనుకునే లోపే ఇంక ఈలోపు శివన్నారాయణ కాస్త బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఇంకా వెనకాలే జ్యోత్స్న అయితే ఒకడికి ఫోన్ చేస్తుంది లారీతో సహా వచ్చేయమని. మేడం నేను చాలా దూరంగా ఉన్నాను అని చెప్పనేసరికి చిచ్చి మీకులాంటి వాళ్ళని నమ్ముకోవడం కంటే నేనే నా చేతులతో నేనే ఆ ముసలోడిని చంపేస్తే బెటర్ అని చెప్పి వెంటనే బయలుదేరుతుంది జ్యోత్స్న వెనకాలే. ఎక్కడికే అని చెప్పాను కానీ నీ బొట్టు చెరిపేయడానికి అని చెప్పి చెప్పి వెళ్ళేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. నా భర్తను చంపడానికి కూడా వెనకాడట్లేదు, ఇది ఇది ఎలాంటిదని తెలుసుంటే ఖచ్చితంగా నేను బిడ్డల్ని మార్చేదాన్ని కాదు అని అక్కడికక్కడ రియలైజ్ అవుతుంది పారిజాతం. అయితే ఏం చేయాలో అర్థం కాదు. ఇంక ఈలోపు దాస్ అయితే రోడ్డు మీద నుంచి దీపను చూడడానికి వెళ్తే బాగుంటుందేమో, దీపే ఆ ఇంటి వారసురాలన్న విషయం తెలిసినప్పటి నుంచి నా మనసు ఎందుకో చాలా ఆందోళనగా ఉంది, దీపాన్ని చూడాలని అని చెప్పి ఇంకా బయలుదేరతాడు. బయలుదేరేసరికి శివన్నారాయణ కాస్త కారులో వస్తూ ఉంటాడు. ఇటు పక్క నుంచి దాసు వెళ్తూ ఉంటాడు. ఆ వెనకాల నుంచి జ్యోత్స్న కారులో వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ఇంకా జ్యోత్స్న ఇంకా శివన్నారాయణ కాస్త వేరే రూట్ నుంచి వచ్చేసరికి ఇంకా అడ్డంగా వచ్చి కారుని ఒక్క డాష్ ఇవ్వడంతో ఇంకా కారు అయితే ఓ పక్కకు ఒరిగిపోతుంది. ఇంకా జ్యోత్స్న చూసి వెళ్ళిపోవడం శివన్నారాయణ సారీ దాసు కాస్త చూస్తాడు. జ్యోత్స్న జ్యోత్స్ననే యాక్సిడెంట్ చేసింది అనుకుని ఇంకా వెంటనే సార్ సార్ అనుకుంటూ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా అందరూ కూడా సహాయంతో శివన్నారాయణ కాస్త బయటికి లాగుతారు. ఈలోపు అంబులెన్స్కి ఫోన్ చేయడంతో శివన్నారాయణ కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి చాలా రక్తం పోయిందనగానే శివన్నారాయణకు కూడా దాసే బ్లడ్ ఇస్తాడు. ఈలోపు జ్యోత్స్నకు చెప్పకూడదని కార్తీక్కి ఫోన్ చేసి చెప్తాడు. కార్తీక్ బాబు అని చెప్పనేసరికి ఏం జరిగింది మామయ్య అనగానే ఇలాంటి పరిస్థితి అని చెప్పనేసరికి యాక్సిడెంట్ అయ్యింది అని మాత్రమే చెప్తాడు. ఇలాంటి పరిస్థితి అనగానే వెంటనే ఇంకా అందరూ కూడా బయలుదేరి వచ్చేస్తారు. జ్యోత్స్న పారిజాతం రావడానికి ముందే ఇక్కడికైతే దా కార్తీక్ వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఏంటి మామయ్య ఏం జరిగింది అనగానే నేను రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటే ఒక కారు వచ్చి సడన్గా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయింది కార్తీక్. మీ తాతయ్య పరిస్థితి చాలా దారుణంగా ఉంది, రక్తం పోయిందన్నారు, ఇప్పుడే రక్తం ఇచ్చి వస్తున్నాను అని చెప్పనేసరికి చాలా thanks మామయ్య అనగానే అదేంటి మా అమ్మని పెళ్లి చేసుకున్నారు కదా, నాకు తండ్రి లాంటి వారే కదా, అలాంటి వారిని కాపాడడం నా బాధ్యత అని చెప్పి దాస్ అయితే మాట్లాడుతూ ఉండగానే ఇంకీలోపు జ్యోత్స్న పారిజాతం చాలా తీరుబడిగా వస్తారు. పారిజాతం అయితే హడావిడి పడుతుంది కానీ జ్యోత్స్న మాత్రం నార్మల్గానే ఉంటుంది. జ్యోత్స్నను ఒక్క చూపు చూస్తాడు దాస్ అయితే, వీడేంటి ఎలా చూస్తున్నాడు, కొంపదీసి యాక్సిడెంట్ని నేనే చేయించానన్న విషయం వీడికి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూనే ఇంకా టెన్షన్ పడుతూనే ఉంటుంది జ్యోత్స్న. ఇంకా అలా టెన్షన్ పడుతుండగానే ఇంకా దాసు జ్యోత్స్న చేయి పట్టుకుని కాస్త పక్కకు తీసుకువెళ్తాడు. పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా, మొన్నటి వరకు దీపను చంపడానికి ప్రయత్నం చేశావు, ఇప్పుడు ఏకంగా మీ తాతని చంపడానికి ప్రయత్నం చేస్తున్నావా, ఇదంతా దేనికోసం చేస్తున్నావు, ఆస్తి కోసమే కదా, చిచ్చి ఏం చేసుకుంటావే ఎదవాస్తి, ఆస్తి ఉంటే మాత్రం సంతోషం ఉంటుందనుకుంటున్నావా ఏంటి, నువ్వే ఈ పని చేశావని అక్కడ ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే నేను నిన్ను చూశాను కాబట్టి నీతో మాట్లాడుతున్నాను, ఎవరికీ చెప్పలేదు. అక్కడ కనుక చెప్పుంటే అందరూ కలిసి నీకు చేసేది వాళ్ళు అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, నేను నేను అని చెప్పాను. కానీ చీచి నోర్మి, నీకులాంటి నోటితో నన్ను నాన్న అని పిలకు, నీకులాంటిది నన్ను నాన్న అని పిలిస్తే నాకు చాలా అసహ్యంగా అనిపిస్తుంది అని చెప్పాను. కానీ అది కాదు నాన్న అని చెప్పనేసరికి, నోరు ముయ్యమని చెప్పానా, నువ్వు పదే పదే నాన్న నాన్న అంటూ నన్ను పిలవద్దు అని చెప్పి ఇంకా దాసు చెప్పేసరికి, ఇప్పుడే ఈ క్షణమే శివనారాయణ గారికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను నిజం చెప్పేస్తాను అని చెప్పనేసరికి, వద్దు నాన్న అలాంటి పని చెయ్యొద్దు అనగానే, లేదు జ్యోత్స్న, ఈరోజు నన్ను ఎవరూ ఆపలేరు. నువ్వు ఎన్ని నాటకాలు ఎన్ని కుతంత్రాలు చేసినా నన్ను ఎప్పటికీ నువ్వు ఆపలేవు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త జ్యోత్స్నను కాస్త వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి దాసు కాస్త లోపలికి వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళావు మామయ్య అని చెప్పాను కానీ, ఎక్కడికి కాదులే కార్తీక్ అని చెప్పనేసరికి, సరే ఇప్పుడే తాతయ్యకి బాగానే ఉందంట, రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారు అని చెప్పనేసరికి సరేనని ఇంకా రూమ్కి షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసిన తర్వాత స్పృహలోకి వస్తాడు శివన్నారాయణ. స్పృహలోకి వచ్చేసరికి ఇప్పుడు ఎలా ఉంది తాత అనగానే, నన్ను ఎవరు తీసుకొచ్చారు అనగానే దాస్ మావయ్య తీసుకొచ్చాడు, నీకు రక్తం పోతే రక్తం కూడా ఇచ్చాడు దాస్ మావయ్య అని చెప్పనేసరికి ఇంకా దాస్కి నమస్కారం చేస్తూ ఉండగా, మీరు నాకు నమస్కారం చేయడం ఏంటయ్యా, మీకు ఒక విషయం చెప్పాలి, ఈరోజు మీకు ఇలా జరగడానికి కారణం ఎవరో నేను చెప్పనా జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏం మాట్లాడుతున్నావు మా దాసు అని అని చెప్పి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను కాంచన, నా కళ్ళతో నేను చూశాను, జ్యోత్స్నే సార్కి యాక్సిడెంట్ చేయించింది. ఆ యాక్సిడెంట్ చేయించడం వెనక కూడా బలమైన కారణం ఉంది. మొన్న కూడా దీపకు యాక్సిడెంట్ చేయబోయే తనకు యాక్సిడెంట్ జరుపుకుంది. ఇదంతటికీ కారణం ఒకే ఒక్క కారణం, ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదనే విషయం మీకు ఎక్కడ తెలిసిపోతుందో అన్న భయంతోనే ఇదంతా చేస్తుంది అని చెప్పనేసరికి, ఏంటి మావయ్య ఏంటన్ అంటున్నావు, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవును కార్తీక్, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు అని చెప్పనేసరికి నమ్మశక్యంగా లేదు మామయ్య అని చెప్పాను. కానీ నమ్మాలి కార్తీక్, కొన్ని కొన్ని వాటిని ఖచ్చితంగా నమ్మి తీరాలి. చిన్నప్పుడు మా అమ్మ చేసిన ద్రోహం మోసం గురించి తెలిసి మీరు నమ్మి తీరాలి. చిన్నప్పుడు అసలు నువ్వు పసిబిడ్డగా ఉన్న రోజుల్లోనే అప్పుడే నా భార్యకి సుమిత్ర వదినకి డెలివరీ ఒక్కసారి అయితే సుమిత్ర వదిన బిడ్డను కాస్త రోడ్డు మీద పడేసి నా బిడ్డను కాస్త సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టింది మా అమ్మ. ఇన్ని రోజులు ఆ ఇంటి వారసురాలుగా చలామణి అవుతున్నది ఎవరో కాదు, నా కూతురు జ్యోత్స్న. ఆ ఇంటి వారసురాలు ఎక్కడో క్షేమంగా ఉంది అనుకున్నాను, కానీ నా కళ్ళ ముందే ఉందని అస్సలు అనుకోలేదు అని చెప్పి శివన్న దాసు కాస్త చెప్పేసరికి, ఏంటి దాసు ఏంటి నువ్వు చెప్పేది అంటే నా మనవరాలు జ్యోత్స్న కాదా? నా మనవరాలు ఎవరు ఎవరు నా మనవరాలు ఇన్ని రోజులు ఎక్కడ దాచిపెట్టారు అంటూ ఇంకా మొత్తం వివరాలన్నీ అడిగేసరికి ఇంకా మొత్తం పోసగుచ్చినట్టు మొత్తం చెప్తాడు. చెప్పిన తర్వాత అంటే అంటే నా వారసురాలు నా వారసురాలు జ్యోత్స్న కాదా? మరి నా వారసురాలు ఎవరు? జ్యోత్స్న నన్ను ఎందుకు చంపాలనుకుందనగానే ఎందుకు చంపాలనుకుంటుంది సార్? ఆస్తి కోసమే కదా చంపాలనుకుంటుంది. అసలే ఊళ్ళో దశరథ అన్నయ్య సుమిత్ర వదిన లేరు, వాళ్ళు వచ్చేలోపు పెద్ద ఆయనతో ఆస్తి మొత్తం రాయించేసుకుని చంపాలని ప్లాన్ చేసుంటారు అని చెప్పనేసరికి, అయితే నా మనవరాలు నా మనవరాలు ఎవరు, ఎక్కడుంది, నా మనవరాలు ఎక్కడుంది అనగానే, ఎక్కడో లేదు పెద్దయ్య, ఇదిగో ఇది తినే నీ మనవరాలు దీప, దీపే నీ సొంత మనవరాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు శివనారాయణ. నువ్వు చెప్పేది నిజమా దాసు అనగానే, దేవుడు సాక్షిగా ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, నా కన్న కూతురు దీప, దీపే మీ కన్న కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతాడు. ఒకరు కాదు ఇద్దరు మన ఒకరు కాదు మరొకరంటే నేను నమ్మశక్యంగా అనిపించడం లేదు. దీప దీప నా మనవరాలా? ఇన్ని రోజులు దీపని నేను ఎంతగానో అవమానించాను, హేళన చేశాను, బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా దీప అని చెప్పనేసరికి, వద్దు తాతయ్య గారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? జ్యోత్స్న జ్యోత్స్న అక్కడే నిలబడుతుంది, పాస పారిజాతం కూడా ఉంటుంది. ఈ దాసు చెప్పేదంతా అబద్ధమండి అనగానే, నోరు మూసేవే, ఎవరు చెప్పేది అబద్ధమో ఎవరు మోసం చెయ్యాలనుకుంటున్నారో నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది. అందుకే నేను దీపను అడ్డు తొలగించుకోవాలని, దీపను చంపేయాలని ఏకంగా ప్లాన్ చేశారు. దీప ఇంటి వారసురాలు కాబట్టి ఈరోజు కాకపోతే రేపైనా దాసు నిజాన్ని బయట పెడతాడు కాబట్టి ఆ నిజం ఎప్పటికీ బయట పడకూడదన్న ఉద్దేశంతోనే కదా మీరు ఇదంతా చేశారు. జ్యోత్స్న ఇంటి వారసురాలుగా ఉండాలనే కదా నువ్వు ఇదంతా చేశావు అంటూ ఇంకా శివనారాయణ మాట్లాడేసరికి, అవును శివనారాయణ చాలా సంతోషపడతాడు. జ్యోత్స్న పారిజాతాన్ని వెంటనే ఆ రూములోంచి బయటికి గెంటేయమని శివనారాయణ ఆవేశపడేసరికి, నువ్వు ఆవేశపడకు తాతయ్య, నేను చూసుకుంటాను అంటూ కార్తీక్ అయితే అంటాడు. మరి ఇప్పుడు జ్యోత్స్న పారిజాతానికి ఎలాంటి శిక్ష విధిస్తారు? సుమిత్ర దశరథులు ఎప్పుడు వస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.